నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల So ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
Pollachi coconuts.
నమస్తే నాగేశ్వర్ గారు. టీటీడీ గోశాలలో ఆవుల మృతి మీద వైసీపీ అలాగే కూటమి నేతల మధ్య సవాళ్ల పర్వం నడిచింది. tirupati లో నిన్నంతా కూడా ఒక రకమైన హైడ్రామా. వైసీపీ నేతలంతా చాలామంది రోడ్డుపై బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేశారు. కానీ సందర్భం దొరికినప్పుడల్లా చంద్రబాబును అలాగే పవన్ కళ్యాణ్ను విమర్శించే, తనదైన స్టైల్లో విమర్శించే మాజీ మంత్రి ఆర్కే రోజా మాట్లాడిన ఒక విమర్శ, చేసిన ఒక విమర్శ ఇప్పుడు వివాదానికి కారణమైంది. ఒకసారి రోజా ఏమన్నారు బయట
ఇదా మీ చిత్తశుద్ధి. ప్రజలందరూ గమనిస్తున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు. పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి, దేవుడి విషయంలో అపచారాలు చేయొద్దండి. ఇదా మీ చిత్తశుద్ధి.
ఇంకొకసారి.
కలియుగ దైవం, ఇదా మీ చిత్తశుద్ధి. ప్రజలందరూ గమనిస్తున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు. పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి, దేవుడి విషయంలో అపచారాలు చేయొద్దండి. ఇదా మీ చిత్తశుద్ధి.
సార్, కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల వాడితో పెట్టుకుంటే ఏమవుతుంది అని చెప్పి గతంలో TDP నాయకులే వైసీపీని విమర్శలు చేశారు సార్. అంటే వైఎస్ఆర్ మరణాన్ని దాంతో లింక్ పెట్టి ఏడు కొండల్ని రెండు కొండలు చేద్దామని అనుకున్నారు, అందుకే అలా జరిగింది అని చెప్పి. ఇప్పుడు రోజా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు సార్. నాకు తెలిసి chandrababunaidu 2003లో అలిపిరి ఘటన, దాని నుంచి తప్పించుకున్నారు. రీసెంట్గా మార్క్ శంకర్ పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. కాబట్టి తిరుమల జోలికి అంటే దేవుడి జోలికి వచ్చినందుకే ఇదంతా జరిగింది అనేది రోజా విమర్శ సార్.
దేవుడి పేరిట రాజకీయం పరాకాష్ఠకు చేరుతోంది.
Sir,
అన్ని పార్టీలు అందులో దేవుని మీద భక్తి కాదు, రాజకీయం తమకు అనుకూలంగా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే దేశంలో ఏది పాపులర్ అయితే దాని చుట్టూ రాజకీయం జరుగుతుంది. ఒక సినిమా పాపులర్ అయింది పుష్ప, దాని చుట్టూ ఎంత రాజకీయం జరిగింది చాలా చాలా రోజులు చూసాం మనం. లేదు ఒక పుస్తకం పాపులర్ అవుతుంది, దాని చుట్టూ రాజకీయం జరుగుతుంది. ఆఖరికి ఒక భగవంతుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి పట్ల కోట్లాది మంది భక్తులు ఉన్నారు కనుక అది రాజకీయం అవుతుంది. అంటే మానవుని స్వార్థానికి భగవంతుని వాడుకోవడం అనేది ఎక్కడి దాకా వెళ్ళిందని. ఇష్యూ ఏంటి? ఇష్యూ గోశాలలో ఆవులు చనిపోయాయి అన్నది ఆరోపణ.
నేను దానిపైన మాట్లాడినప్పుడే చెప్పాను. ఏంటి, చాలా సింపుల్. దానికి చనిపోయాయని వైసీపీ, చావలేదని కూటమి, లేదా మీ కాలంలో చావలేదంటే మీ కాలంలో చావలేదా? ఇప్పుడు ఎవరి కాలంలో ఎక్కువ గోవులు చనిపోయాయన్న సమస్య కాదు కదా, గో సంరక్షణ అనేది సమస్య. కానీ ఇప్పుడు రెండు పార్టీలు గో సంరక్షణ వదిలేశాయి. మీ టైంలో ఎక్కువ గోవులు చనిపోయాయా, మా టైంలో ఎక్కువ గోవులు చనిపోయాయా? గోవులు చనిపోవడం పైన కూడా రాజకీయమే. దానికన్నా సింపుల్ ఒక ఆరోపణ వచ్చింది, బీ ట్రాన్స్పరెంట్. బాబు మీరు ఆరోపణ చేస్తున్నారు కదా, ఇంకా చూడండి మేము మొత్తం అందరినీ పిలుస్తాం మీడియాను. ప్రతి ఆవుకు ఒక నెంబర్ ఉంటుంది గోశాలలో, ఇష్టం వచ్చినట్టు ఉండదు. మీకు 3 గోశాలలు ఉన్నాయి, ఒకటి తిరుమల పైన ఉంది, 2 tirupati పైన ఉంది, 3 పలమనేరులో ఉన్నాయి. సో గోవులే కాదు, టీటీడీ సంరక్షణలో నెమళ్ళు ఉంటాయి, నాకు తెలిసినంత వరకు ఒక జిరాఫీ కూడా ఉంది. సో టీటీడీ సంరక్షణలో అడవులు ఉంటాయి. సో దానికి సింపుల్ సొల్యూషన్, ప్రతి ఆవుకు ఒక నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబరు ప్రకారం మీరు ఎన్ని ఆవులు ఉన్నాయి, అప్పుడు ఆవులు ఇప్పుడు ఉన్నాయా లేవా, ఎవ్రీథింగ్ is recorded. ఒక ఆవు చనిపోతే, ఒక నెంబర్ కల ఆవు చనిపోతే దానికి ఒక పర్టికులర్ రికార్డింగ్ కూడా ఉంటుంది. వెటర్నరీ డాక్టర్ ఎన్నిసార్లు విజిట్ చేశాడు, ఫాడర్ ఎంత, ఫీడ్ ఎంత ఇచ్చారు, ఇవన్నీ కూడా లెక్క లేకుండా ఉండవు కదా. ఆ డేటా ముందు పెట్టండి. లేదు ఒక విచారణ కమిటీ అంటే మేము అది ఆరోపణల పైన మేము ఎందుకు విచారణ ఇస్తామంటారు. లేవ్ it to people. భక్తులు, ప్రఖ్యాత భక్తులు చాలామంది ఉన్నారు కదా, చాలా ఉన్నత స్థాయిలో శాస్త్రవేత్తలుగా, అధికారులుగా చాలామంది భక్తులు ఉన్నారు పనిచేసిన వాళ్ళు. వాళ్ళతో ఒక కమిటీ వేసి వెళ్ళి చూడండి, నిజ నిర్ధారణ కమిటీ వేసేయండి. లేదు ఓపెన్గా మీడియాని చూపెట్టండి, ఇంకా బాబు ఇది ఆరోపణ నిజమా కాదా తెలిపోతుంది. ఇంకో ఆరోపణ ఏంటంటే అక్కడే పాతి పెట్టారు, ఎందుకంటే గో సంరక్షణ గోశాల చాలా పెద్దగా ఉంటుంది. సో అక్కడే పాతి పెట్టారు, నిజమా కాదా? అది కూడా ఈరోజున్న అత్యాధునిక టెక్నాలజీతో తెలుసుకోవడం అసాధ్యమేం కాదు. అందువల్ల ఒక సమస్యకు పరిష్కారం ఏంటి అనేది ఆలోచించకుండా సమస్య చుట్టూ రాజకీయం చేయడం అనేది అలవాటైపోయింది. ఇది ఇప్పుడు మీరు ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా ఎవరు ప్రతిపక్షం ఉన్నా ఇదే తంతు. సో ఇంతకు మించిన అపచారం ఇంకేముంటుంది దాని మీద? ఇప్పుడు ఆ లడ్డుది ఇప్పటికీ తేలలే. సో నిజంగానే లడ్డూలో కల్తీ నెయ్యి వాడినా కూడా నా అభిప్రాయం అయితే అది బయటికి చెప్పకపోవడం మంచిది, అది పూర్తిగా అన్ని విషయాలు తెలిసేదాకా. ఎందుకంటే అది నేను చెప్పడం, నేను కాదు ఈ మాట అంటే సుప్రీంకోర్టు అన్నది. పూర్తిగా కంక్లూజివ్గా తెలిసేదాకా కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన దాన్ని బయట పెట్టకూడదు, ఎట్లా మాట్లాడతారు అన్నది. కానీ ఎఫ్ఐఆర్ లేకముందే మాట్లాడారు, ఇంతవరకు తెలియదు సిట్ ఏమైంది, విచారణ ఏమైంది అని. సో దాని చుట్టూ కొంతకాలం జరిగింది. అసలు దేవదేవుని చుట్టూ ఏంటి, కల్తీ లడ్డు మీద గోళ, టోకన్ల జారీ మీద గోళ, ఆవుల మీద గోళ, అసలు వేరేది ఏమీ లేదాయిగా. అలా మాంసం అని గోళ, పాపనాశనంలో ఏదో టూరిజం పడవలు నడుపుతారని గోళ, నిరంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల క్షేత్రాన్ని పనికిమాలిన రాజకీయాల కొరకు ఎందుకు వాడు? నేను ఈ పార్టీ ఆ పార్టీ కూడా అనడం లేదు, ఏదో ఒక పార్టీ క్లోజ్ చేయండి మీరన్నా, ఎవరైనా ఒకరు బాధ్యత తీసుకొని మేము ఈ వివాదాలకు ఫుల్ స్టాప్ పెడతాం, మేము దీని జోలికి రాము పోము, దేవుని గురించి భక్తి తప్ప వేరే విషయాలు మాట్లాడము అని ఎవరన్నా ఒకరు ఒక నైతికమైన స్టాండ్ తీసుకోండి, ఎథికల్ స్టాండ్. ఇప్పుడు కాంపిటేటివ్ పాలిటిక్స్ అయిపోయాయి కదా, ప్రతిరోజు వివాదమే. ఇది ఈ హిందూ మతం పైన, హిందూ ధర్మం పైన ఎలాంటి ప్రభావం పడుతుంది, ఇతర మతాల్లో ఏ గౌరవం వస్తుంది? ఏమయ్యా తిరుమలలో ఎప్పుడు ఇదే గోలనా, మందు తాగుతారట, మాంసం తింటారట, ఆడ అన్ని రకాల పనికి మళ్ళీ పనులు జరుగుతాయట అంటే ఎంత బాధేస్తుంది అసలు. నిజంగా గుండె తరుక్కు అంటారు కదా. అన్యాయంగా మీ రాజకీయాలకి ఆడ రోజు ఇదే గోల, ఆవులు చనిపోతాయట, అక్కడ ఇది జరుగుతుందట, అక్కడ ఇది జరుగుతుందట, ఆడ చైర్మన్కు ఈవోకు పడదట, ఆడ అధికారులకు పడదట, టీటీడీ బోర్డు మెంబర్లు రాజకీయ నియామకాలు జరుగుతాయి, వాళ్ళు వచ్చి అజమాయిషి చేస్తారు. ఒక టీటీడీ మెంబర్ వచ్చి ఉద్యోగిని తిడతాడు, ఆ దాంతో ఉద్యోగులంతా క్షమాపణ డిమాండ్ చేస్తారు. ఆడ ఆ టీటీడీ మెంబరు నేను క్షమాపణ చెప్పాలంటాడు, అడిషనల్ ఈవో చెప్పాలంటాడు, ముఖ్యమంత్రి సమక్షంలో చైర్మన్ ఈవో ఒకరినొకరు అనుకుంటారు. అసలు ఇక్కడ దాకా వెళ్తున్నామండి. ఇది ఎందుకు ఇంత వివాదం? ఒక దేవుని స్థలాన్ని అంశ వ్యవస్థను ఎలా నిర్వహించాలో మీకు తెలియకపోతే పక్క పడేయండి, భక్తులు చూసుకోండి, అప్పచెప్పండి. ఇంతకన్నా రాజకీయపరమైనటువంటి వివాదాల్లో రోజు ఆ దేవుణ్ణి ఎందుకు తీసుకొస్తాను? బాధతో ఉంటున్నాను నేను. ఇప్పటికైనా ఎవరో ఒకరు some party let it full stop, మేము వాలంటరీగా ఈ వివాదాలు రాము, జోలికి పోము అని చెప్పమనండి. వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, ఇదే పని, ఒకరి మీద ఒకరు కాంపిటేటివ్ పాలిటిక్స్, ఇందులో వేరేది ఏమీ లేదు. ఇలాంటిది వచ్చినప్పుడు పోనీ రియాక్షన్ అన్నా సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టేదిగా ఉంటుందా? ఉండదు. ఇప్పుడు నేను ఎప్పటి నుంచి వింటున్నాను తిరుమల పైన అన్య మత ప్రచారాలు, సమస్య ఎక్కడ పరిష్కారం అయిందా? పోనీ ఒక సమస్యను లేవనెత్తినప్పుడు దానికి ఒక పరిష్కారం కూడా దొరకాలి కదా. ఇది రాజశేఖర రెడ్డి ముందర కాలం నుంచి వింటున్నాం. ఇక మా తిరుమల కొండ పైన మద్యము మాంసము ఎప్పటి నుంచి వింటున్నాం? సమస్య ఇక్కడ ఇదేమన్నా క్లోజ్ అయిందా? tirupati లడ్డులో కల్తీ క్లోజ్ అయిందా? నాలుగోది ఇప్పుడు ఆవుల మరణాలు, ఇవి కూడా ఎప్పటి నుంచి వింటున్నాం? చాలా నుంచి వింటున్నాం. మా క్లోజ్ అయిందా? అసలు ఏది క్లోజ్ కాదు కదా. సమస్య లేవనెత్తడమే తప్ప పరిష్కారం ఎక్కడ ఉండదు. ఏం లేదు, ఎందుకు పరిష్కారం దొరకక కాదు, రాజకీయం చేయాలనుకున్న పరిష్కారం ఎందుకు మనకు? సొల్యూషన్తో సంబంధం లేదు, పాలిటిక్స్ చేయదలుచుకున్నాం కదా. సో అధికారులు ఉండరు. ఇప్పుడు ఉదాహరణకు మీకు గోశాల డైరెక్టర్ ఆ టోకెన్ల జారీ అప్పుడు జరిగిన అప్పటి నుంచి ఇప్పటివరకు నియామకం కాలేదు. సో అలాగే chief vigilance and security officer నియామకం కాలేదు, అధికారుల నియామకాలు కూడా జరగవు. ఎక్కడి దాకా వెళ్తున్నామన్నది క్వశ్చన్. ఇప్పటికైనా ప్లీజ్ దేవునితో రాజకీయాలు వద్దు. దాని మీద ఆఖరికి వ్యక్తిగతమైన అంశాలను కూడా పట్టుకొచ్చి ఎవరైనా కోరుకోవాలా? మనం ఇప్పుడు దేవునితో అపచారం పెట్టుకుంటే నీ కొడుకు యాక్సిడెంట్ అవుతుంది, ఏం భాష అది? సో అసలు అంటే ఇలాంటి విషయాలు కూడా రాజకీయాలకు పట్టుకొస్తారా? సో ఎవరింట్లో జరగవు అవి? ఇలాంటి విషాద అన్న అనుభవాలు ప్రతి ఇంట్లో ఏదో సందర్భంలో జరుగుతాయి కదా, దాన్ని కూడా రాజకీయాలతో ముడిపెట్టాలా? పాపం చిన్న బిడ్డ కదా, ఆయన ఏదో సింగపూర్లో చదువుకుంటున్నాడు. ఆఖరికి పవన్ కళ్యాణ్ భార్య తలనీలాలపైన రాజకీయమే. ఆ పవన్ కళ్యాణ్ చిన్న పిల్లవాడు పాపం, సో ఆ ముక్కు పచ్చల పిల్లని ఆరోగ్యం పైన రాజకీయమే. అసహ్యం వేస్తుంది నిజంగా చెప్పాలంటే. సో ఎందుకు ఇంత దిగజారాలి రాజకీయాలు అని? నిజంగా దేవుడే శిక్షించాలి ఈ రాజకీయాల్ని. మనమైతే మన చేతుల్లో లేదు, మానవుల చేతుల్లో లేదు. ఎలాంటి ఇంత కాంపిటేటివ్ పాలిటిక్స్ వీళ్ళు వాళ్ళకు వాళ్ళ వీళ్ళు. ఎందుకంటే కనీసం వైసీపీ TDP ఓ ప్రత్యేక హోదా మీద, ఓ విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ పైన, ఒక 15th finance 16th finance commission andhrapradesh కి ఏ నిధులు ఇవ్వాలన్న దానిపైన, డీలిమిటేషన్ పైన, వీటిపైన కనుక ఘర్షణ పడితే దేశ రాష్ట్రం బాగుపడుతుంది అయ్యా. ఏమైనా మీరు ఈ దేవుణ్ణి చుట్టూ ఒక రాజకీయం చేయడం, మనోభావాల చుట్టూ రాజకీయం చేయడం, మతం చుట్టూ రాజకీయం చేయడం, ఇది వదిలేసి ప్రజల చుట్టూ రాజకీయం చేయండి. ప్రజల చుట్టూ రాజకీయం చేసే పని చేయండి. ప్రత్యేక హోదా మీద రాజకీయం కొట్లాడండి ఎంతన్నా. మీరు విశాఖ స్టీల్ మీద కొట్లాడండి, కడప స్టీల్ ప్లాంట్ మీద కొట్లాడండి, కాకినాడ ఆయిల్ రిఫైనరీ పైన కొట్లాడండి, కేంద్ర విద్యా సంస్థలు ఏ రకంగా ఉన్నాయో కొట్లాడండి, విభజన హామీల పైన కొట్లాడండి, అమరావతికి కేంద్ర సాయం గురించి కొట్లాడండి. ఇవి కదా కొట్లాడాల్సింది మీరు. ఆక్వా రైతులు ట్రంప్ సుంకాలతో ఇబ్బందులు పడుతున్నారు, దానిపైన కొట్లాడండి. andhrapradesh అభివృద్ధి ఎలా చేయాలన్న దానిపైన కొట్లాడండి. ఇది వదిలేసి పొద్దున్న లేస్తే మతం చుట్టూ, ధర్మం చుట్టూ, దేవుని చుట్టూ రాజకీయం ఎందుకండి?